Praise the lord. 18వ సంకీర్తన 20 నుండి 27 చరణాలు ధ్యానం చేసుకుందాం. దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సహవాసం కలిగి ఉండాలని కోరుతున్నాడు. యేసుక్రీస్తు ద్వారా ఆయన ప్రతి విశ్వాసికి దేవుడై ఉన్నాడు. మనం ప్రేమించే వారిని బట్టి మనం సంతోషిస్తున్నట్లుగానే ఆయన కూడా మనలను బట్టి సంతోషిస్తున్నాడు. ఉన్నతమైన పరిశుద్ధ అనుభవాన్ని బట్టి ప్రభువునందు ఆరాధనాపూర్వకమైన సంతోషాన్ని మనం పొందగలం. దేవుని యందు మనం ఎలా సంతోషించగలం? ఆయన మన యందు ఎలా సంతోషించగలడు అనే విషయమై ఒక లోతైన భావాన్ని ఈ వాక్య భాగం మనకు కలిగిస్తుంది. మొదటిది, ఒక వ్యక్తి దేవుని ఎలా సంతోషపరచగలడు? ఎలాగంటే తన సౌశీల్యం ద్వారా. దావీదు యథార్థ హృదయుడు. అతడు పాపరహితుడు కాడు, కానీ దేవుని పట్ల హృదయ సమర్పణ గలవాడు. నీతి అంటే విధేయత. దావీదు విధేయత గలవాడు. దేవుని వాక్యం అతని హృదయంలో నెలవై ఉంది. దేవుడు కోరిన వాటిని ఆయన కోరుకున్న విధానంలో మనం జరిగిస్తే దేవుడు మన యందు సంతోషిస్తాడు. ఇతరులు మన గురించి ఏమనుకుంటున్నారనే దానిని బట్టి కాక మనమేమి చేస్తున్నామని దానిని బట్టి ఆయన సంతోషిస్తాడు. రెండవదిగా, తాను ఆనందించు వారి పట్ల దేవుడు ఎలా వ్యవహరిస్తాడు? మనం ఆయనతో ఎలా వ్యవహరిస్తామో ఆయన కూడా మన పట్ల అలాగే వ్యవహరిస్తాడు. మనం కోరుకున్నంత సమీపంగా ఆయనకు చేరువ కావాలి. దావీదు తన్ను తాను దేవునికి సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. అందును బట్టి దేవుడు అతనిని ఆశీర్వదించాడు. తనకు అన్యాయం చేసిన వారి పట్ల దావీదు కనికరం చూపాడు. అందును బట్టి దేవుడు అతని పట్ల నమ్మదగిన వాడుగా ఉన్నాడు. దావీదు నిర్దోషముగా, విధేయుడుగా, దీనుడుగా నడుచుకున్నాడు. అందుకు ప్రతిగా సౌలు కుటిలుడుగా వ్యవహరించాడు. వికటము అంటే పెనుగులాట. మనము ముష్కరులమై కుటిల స్వభావము గలవారమైనప్పుడు దేవుడు యాకోబుతో చేసినట్లుగా మనతో పెనుగులాడుతున్నాడు. పిల్లలను క్రమశిక్షణలో పెంచగోరే తల్లిదండ్రులు వారితో పెనుగులాడవలసి వస్తుంది. మనలను తాను కోరుకున్న చోటికి నడిపించటానికి దేవుడు కూడా మనతో పెనుగులాడుతున్నాడు. అటు తర్వాత ఆయన మన యందు సంతోషించగలడు. మూడవదిగా, దేవుని యందు మన సంతోషాన్ని, మన యందు ఆయన సంతోషాన్ని ఇంకా ఎలా పెంపొందించగలం? మీ సంతోషాన్ని ఆయన కోరుతున్నాడని విశ్వసించండి. సంతోషం, పరిశుద్ధత కూడి నడుస్తాయి. అయిష్టంతో కాక సంతోష హృదయంతో దేవుని చిత్తానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి.
శ్రేష్టమైన దానిని ఆయన మీకు అనుగ్రహిస్తాడు. మనం ఆయన యందు సంతోషించినప్పుడు ఆయన మన యందు సంతోషిస్తాడు. జీవితం ఆనందమయమవుతుంది. తద్వారా మన తండ్రి నామమునకు మనం మహిమను కలుగజేయగలం. దేవునితో మీరు వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నారనడానికి ఆయన యందు ఆనందించడమే నిదర్శనం. దేవుడు మీ పట్ల ప్రేమ కలిగి ఉన్నాడనడానికి ఆయన మీ యందు ఆనందించడమే నిదర్శనం. దేవుడు సంతోషించే వ్యక్తిగా మీరు వ్యవహరించండి. యథార్థత కలిగి ఆయన వాక్యమునకు విధేయులై నడుచుకోండి. ఆయన మిమ్మను ఆశీర్వదించి తన మహిమార్థమై మిమ్మును వాడుకుంటాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రభువా, మీరు మా జీవితాల్లో ఇస్తున్న సంతోషాన్ని బట్టి, ప్రభువా మీరు మాపై చూపుతున్నటువంటి కృపను బట్టి, మాకు చేస్తున్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన, మేము మా జీవితాల్లో మీకు సమీపస్తులుగా ఉండుట కొరకు, మీతో సహవాసం కలిగి ఉండుట కొరకు నాయన, మేము యథార్థత కలిగిన వారమై మీకు విధేయత కలిగి జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మేము నాయన దావీదు వలె నిర్దోషముగా, విధేయులముగా, దీనులుగా నడుచుకొనడానికి మాకు కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.